హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Rav Lax Gruhalakshmi. దొడ్డు బియ్యంతో మరియు రేషన్ బియ్యంతో వడియాలు ఎలా పెట్టుకోవాలనో మా వదినమ్మ చెప్తుంది, చూసి అడిగి తెలుసుకుందాము.
మా వదినమ్మకి వడియాలు ఎలా పెట్టుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తాను. అవి దొడ్డు బియ్యం అయినా పర్వాలేదు, సన్న బియ్యం అయినా పర్వాలేదు, మనకి అయ్యి ఇంట్లో ఈలుగుంటే అవి పెట్టుకోవచ్చు.
నీళ్ళు ఎట్లా పోసుకోవాలి, పిండి ఎట్లా కలుపుకోవాలో చూపించండి. ఇప్పుడు మేము ఇప్పుడు ఈ పాత్రతో రెండు పిండి తీసుకున్నాము. నాలుగు నీళ్లు తీసుకోవాలి. వన్ is to two ప్రకారము తీసుకోవాలి వాటరు. మనం ఏ పాత్రతో నీ పిండి తీసుకుంటామో అదే పాత్రతో రెండు నీళ్లు తీసుకోవాలి.
నీళ్లు మరుగుతున్నాయి కదా, ఈ లోపల ఘాట్లో వేసుకునేవి. తగినంత ఉప్పు, మనం కొంచెంమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా.
మామూలు పాపడాలకి ఎట్లా వేసుకుంటామో అంతే. గుప్పెడు పిరికెడు ఉప్పు అయితే సరిపోతుంది అనుకో.
కొంచెం జీలకర్ర, మన గ్యాస్ ప్రాబ్లం అట్లా ఉండా కూడా తగ్గుద్ది కదా, అందుకని.
జీలకర్ర అది
వాము వాతానికి
ఏదైనా ఫ్రై చేసుకున్నప్పుడు వామ వేసుకుంటే కొద్దిగా ఆయిల్ గుంజుకున్నా కూడా మనకు డైజెన్ మంచిగా అవుతుంది, డైజెస్ట్.
మంచిది కదా. వాము ఒక్కరు ఎక్కువ వేసుకున్నా కూడా ఏం కాదు, మంచిదే. అట్నే నల్ల నువ్వులు కూడా కాల్షియం అంటారు కదా, అందుకని అవి కూడా కొంచెం వేసుకుంటున్నా నేను.
చూడ్డానికి కూడా కొంచెం మంచిగా బ్లాక్ అండ్ వైట్ కనిపిస్తుంది, వడియం బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది, మంచిగా కనిపిస్తుంది.
అవును. ఈ మరిగే లోపల మనం ఇంతలోకి నీళ్లు పిండిలో పోసుకొని కలుపుకొని కలుపుకుందాం.
ఒక గిన్నెలో కొన్ని నీళ్ళు తీసుకున్నాము అందాదగా. ఇప్పుడు మనము మెజర్మెంట్ పెట్టుకున్న మనం మెజర్మెంట్ చేసుకున్న పిండిని నీళ్ళల్లో వేసుకోవాలి.
జోరు జోరుగా అయ్యేటట్టు కలుపుకుందాం.
వేసుకొని ఇట్లా మామూలుగా మంచిగా ఇట్లా లిక్విడ్ లాగా కలుపుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్ ఆ నీళ్ళల్లో పిండి వేస్తే ఉండలు కడుతుంది కాబట్టి ఉండలు కట్టకుండా మనం ఇట్లా వేసుకుంటున్నాం, అంతేనా?
కలుపుకొని అంతే.
ఇట్లా ఉండలు కట్టకుండా ఫస్ట్ ఇట్లా కలుపుకోవాలి. ఆ నాలుగు నీళ్ళు, ఒకటికి రెండు నీళ్ళు అవి అలాగే వేడి చేసుకోవాలి. మళ్ళీ మనం ఎక్స్ట్రా నీళ్ళు తీసుకొని చల్ల నీళ్ళు తీసుకొని ఈ పిండిని ఉండలు కట్టకుండా కలుపుకోవాలి.
ఏరే నీళ్ళు ఇవి చల్ల
మనం మిర్చి బజ్జీలకి శనగపిండి ఎట్లా కలుపుకుంటామో అదే ప్రకారం ఇట్లా లిక్విడ్ టైప్లో ఉండాలి.
పోసేస్తున్నాను.
నీళ్ళు మరుగుతున్నాయి కదా, మరుగుతున్నాయి కదా, పిండి వేస్తున్నాం కదా, ఇట్లా ఒకరు కలుపుకుంటూ ఒకరు పిండి వేయాలి, లేకపోతే ఉండ కడుతుంది, అడుగంటుతుంది. ఇట్లా మంచిగా మెల్లగా స్లోగా కలుపుతుండాలి. మామూలు పొడి పిండి కూడా వేసుకోవచ్చు, కానీ ఉండగడుతుందని ఈ విధంగా ఇట్లా నీళ్ళల్లో కలిపి వేస్తున్నాను. ఇట్లా కలపాలి, జర కలుపు, ఇట్లా మంచిగా కలపాలి.
మంట అది పెట్టింది పెట్టకుండా పెట్టుకోవాలి.
ఇట్లా పిండి ఇట్లా ట్రాన్స్పరెంట్ కలర్ వస్తే మనకు ఉడికినట్టు లెక్క.
ఇలా ఉండలు కట్టకుండా కలుపు
బాగా ఇట్లా వాటర్ కలర్ రావాలి, పిండి వస్తే మంచిగా ఉడికినట్టు లెక్క అవుతుంది. ఇడికి ఐదు అయింది మనది. పది నిమిషాలు బాగా ఉడకాలి. ఇట్లా మనకు అప్పుడే తెలుస్తుంది, ఉడికినట్టు తెలుస్తుంది.
మంచిగా మనం అన్నం ఉడికినట్టు కొత్త కొత్త
ఇట్లా తెలుస్తుంది, అప్పుడే మనకు అర్థమవుతుంది పిండి పిండి ఉన్నది ఉడికింది మనకు చూస్తేనే తెలుస్తుంది.
ఇట్లా దగ్గరకు వచ్చే అయ్యేదాకా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టిద్ది కలపకపోతే.
తీసుకెళ్ళి మనం వడియాల మంచం మీద పెట్టుకుందాం. స్టవ్ బంద్ చేస్తున్నా. ఎక్కడన్నా ఒక వండుంటే మనం గిన్నెలోకి తీసుకునేటప్పుడు కొంచెం కలుపుకుంటా తీసుకుందాం. తీసుకోవాలి. బంద్ చేస్తున్నా.
లైన్గా సీరియల్ వేసుకుంటే చూడ్డానికి కూడా బాగుంటుంది.
మంచిగా బాగుంటాయి. కొంచెం పెద్ద చేసుకున్నా ఏం కాదు, ఎండే వాళ్ళకే బాగుంటుంది.
ఇది మీడియం సైజ్ ఉంటేనే ఇట్లుంటేనే బాగుంటుంది మంచిగా. కూడా వేసుకోవచ్చు కదా, బాగుంటుంది. రెడ్ కలర్ వేసుకుంటే గ్రీను, రెడ్, ఆరెంజ్, రెడ్ వేసుకుంటే కొంచెం చూడడానికి కొన్ని కొన్ని ప్లెయిన్గా కొన్ని అవి పెట్టుకుంటారు కొంతమంది.
ఇవన్నీ మన ఇష్టం, ఎన్ని కలర్లు అయినా వేసుకోవచ్చు. ఎండ ఉందని చెట్టు కింద నీడలో వేసుకొని వడియాలు పెడుతున్నాం. ఇవి అయిపోయినాక ఎండకు పెడతాం.
లేకపోతే వడియాల కన్నా మేమే ముందు ఎండుతాము, అందుకనే మేము నీడలో కూర్చొని చేసుకుంటున్నాం. అప్పుడు అలా కన్నా మనమే ముందు ఎండుతాము.
అవును. అవి మీ అమ్మనాడికి వడియాలు పెట్టుకొస్తావా మాకు?
నువ్వు అడగన అప్పలున్నాయి.
మీ ఇంట్లో లేవా? అప్పాలుండయ్యా? అబ్బా నాకు ఒకటి దారాదు.
అభి కూడా పెట్టిండు.
వదినమ్మ ఇలా పెట్టుకున్నాం కదా, రెండు రోజులు బాగా ఎండాలి.
అవును,
రెండు రోజులైనా మూడు రోజులైనా పట్టుద్ది. ఎండాకాలం అయితే రెండు రోజులు అయితే సరిపోద్ది.
ఎండే వరకు
అటు ఇటు మూడు రోజులు ఎండబెట్టుకోవాలనుకుంటా.
మంచిగా చక్కగా పెట్టుకున్నాం కదా వీటిని మనం.
ఇక వదినమ్మ ఇట్లా ఎండినయ్యి. ఇప్పుడు నీళ్ళు చల్లుకున్నాం కదా, ఇంకా కొంచెం నీళ్ళు చల్లుకుంటే ఊడొస్తాయి మంచిగా.
రెండు రోజులు మూడు రోజులు మంచిగా ఎండ పెట్టుకున్నాం కదా.
రెండు రోజులు ఎండినయ్యి సరిపోయింది. సాయంగా ఎండలేదనుకుంటే ఇంకొక రోజు కూడా ఎండబెట్టుకోవాలి.
ఇట్లా నీళ్ళు తల్లితే మెత్తగా ఇట్లా ఊడొస్తుంది.
మెత్తబడితే ఊడొస్తాయి, లేకపోతే ఇరిగిపోతాయి ముక్కలు ముక్కలు. అందుకని నీళ్ళు చల్లుతున్నాం మనం.
మామూలు కవర్ మీద వేసుకుంటే అవసరం లేదు.
అంటే ఒట్టినే ఊడొస్తాయి. మనం చీర మీద వేసినాం కాబట్టి మెత్తగా అవుతాయి, ఊడొస్తాయి.
ఈ వడియాలు కవర్ మీద వేసుకుంటే ఇది తడపాల్సిన అవసరం ఉండదు, ఇంకా చాలా బాగా వస్తాయి, ఈజీగా తీయడానికి సులువుగా ఉంటుంది.
ఇట్లా ఎండుతాయి. ఇవి ఎండినాక శుభ్రంగా మనం బట్ట మీద నీళ్ళు చల్లి రెండు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు నాననిచ్చి తీసుకుంటే ఇది ఒక్కొక్కటి ఊడొచ్చుద్ది.
అవి బట్ట కట్టుకుతాయి కాబట్టి కొంచెం ఇట్లా వాటర్ వేసుకొని ఇట్లా తీసుకోవాలి.
ఎండితే ఇట్లా అవుతాయి. తీసుకోవాలి నీళ్ళు చల్లుకొని బట్ట మీద.
నీళ్ళు చల్లుకోవాలి. అదే
ఇంకో ఇలా వస్తాయి. నూనె బాగా గాగినాక వేసుకుంటే బాగా పొంగుతాయి అన్నట్టు, లేకపోతే సక్కిల పడ్డట్టు అవుతాయి.
వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని పప్పు కలుపుకొని వడియాలతో తింటే చాలా బాగుంటుంది. Thank you for watching.